హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? క్షమించాలి, కానీ మళ్ళీ మళ్ళీ మనం గాయపడేంత వరకు ఎదుటివారిని క్షమిస్తూనే పోకూడదు. ఇది స్త్రీ కథ కాదు, ఇది పురుషుడి కథ కూడా కాదు. ఇది మళ్ళీ మళ్ళీ గాయపడినా ఇంకా మనిషిగానే ఉండాలి అని ప్రయత్నించిన ఒక మనిషి కథ. ఈ మాటలు కోపంతో వచ్చినవి కావు, ఆవేశంతో పుట్టినవి కావు. చాలా కాలం మౌనంగా భరించిన తర్వాత బాధ నేర్పిన నిజాలివి. క్షమించాలి అని చెప్పడం సులభం, కానీ ప్రతిసారి క్షమించడమే మనిషిని ముక్కలు చేసే ప్రక్రియ అయితే అక్కడ ఆగాల్సిందే. ఇది ప్రతీకారం గురించి కాదు, ఇది హద్దుల గురించి. మనిషి ఓర్పుకి కూడా ఒక ముగింపు ఉంటుందని చెప్పే కథ. క్షమించాలి, కానీ మళ్ళీ మళ్ళీ గాయపడేంత బలహీనంగా నేను లేను. ఇది కోపం కాదు, నన్ను నేను కాపాడుకునే నిర్ణయం. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు క్షమించానో నాకు తెలుసు, కానీ ప్రతిసారి నా మనసు ఒక్కో ముక్కగా విరిగిపోయింది. అందుకే ఇప్పుడు క్షమించలేకపోతున్నాను. మళ్ళీ నేను గాయపడలేను. క్షమించడమే గొప్పతనం అనుకుంటారు, కానీ మళ్ళీ గాయపడనని నాకు నేను హద్దులు పెట్టుకోవడం అంతకంటే గొప్పది. క్షమించాలి, ఇది అహంకారం కాదు, ఇది దురహంకారం కూడా కాదు. మళ్ళీ మళ్ళీ గాయపడేంత అమాయకత్వం నాకు ఇక లేదు. ఎన్నిసార్లు నిశ్శబ్దంగా భరించానో నాకు తెలుసు, ఎన్నిసార్లు సరే అన్నానో నాకు తెలుసు. ప్రతిసారి క్షమించడాన్ని గొప్పతనంగా భావించాను, కానీ ప్రతి క్షమాపణకు నేనే కొంచెం కొంచెం కరిగిపోయాను. మనిషి ఓర్పును బలహీనతగా భావించిన రోజే ఈ గాయాలన్నీ మొదలయ్యాయి. ఎప్పటికీ అర్థం చేసుకుంటాడని, ఎప్పటికీ భరిస్తాడని మనిషిని పరీక్షించడం తప్పు. ఇప్పుడు నేను మారలేదు, నాకు జరిగినదే నన్ను మార్చింది. దూరం పెట్టుకోవడం ద్వేషం కాదు, మౌనం కోపం కాదు. ఇక నా గాయాలకు నేనే కాపలాదారిని. నా హద్దులు ఇప్పుడు గట్టిగా ఉన్నాయి. ఇది ప్రతీకారం కాదు. మనిషి ఓర్పు బలమా బలహీనత? మనిషి ఓర్పును ప్రపంచం చాలా గొప్పగా చెబుతుంది. ఓర్పు ఉన్నవాడు మంచివాడు అంటారు, భరించేవాడు గొప్పవాడు అంటారు, నిశ్శబ్దంగా ఉండేవాడు వివేకవంతుడు అంటారు. కానీ నిజంగా ఓర్పు అంటే ఏమిటి? బాధను మింగేయడమా? అవమానాన్ని అంగీకరించడమా? లేక గాయపడుతున్నా నవ్వుతూ ఉండడమా? మనిషి ఓర్పు బలంగా ఉన్నంత వరకు బలమే, కానీ అదే ఓర్పు ఎవరికైనా అలవాటుగా మారితే అదే ఓర్పు బలహీనతగా మారుతుంది. ఇతను ఏమీ అనడు, ఇతను భరిస్తాడు, ఇతనికి ఏమైనా సరే. ఈ మాటలు ఎప్పుడైతే మన గురించి వినిపించాయో అప్పుడే మనిషి విలువ తగ్గడం మొదలవుతుంది. మనిషి మౌనం అతనికి బాధ లేదని కాదు, మనిషి నిశ్శబ్దం అతను ఒప్పుకున్నాడని కాదు. కానీ ప్రపంచం మనిషి మౌనాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటుంది. ఎంతవరకు భరించగలడో పరీక్షిస్తుంది, ఎంతవరకు తగ్గి ఉంటాడో చూస్తుంది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారి మనిషి తన ఓర్పునే ఆయుధంగా చేసుకుని బంధాలను కాపాడాలని చూస్తాడు.
తన వల్ల ఎవరికీ ఇబ్బంది కాకూడదని తననే తక్కువ చేసుకుంటాడు. అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. మనిషి తనను తాను తక్కువ చేసుకుంటే ఇతరులు అతన్ని ఇంకా తక్కువ చేస్తారు. ఇది కఠినమైన నిజం. ఓర్పు అంటే అన్నింటినీ భరించడం కాదు. ఓర్పు అంటే ఎక్కడ ఆగాలో తెలిసి ఉండడం. కానీ ఈ సత్యాన్ని మనిషి చాలా ఆలస్యంగా నేర్చుకుంటాడు. ఎందుకంటే మనసు ఇంకా ఆశతో ఉంటుంది. మారుతారు అని, అర్థం చేసుకుంటారు అని, ఈసారి మాత్రం నొప్పించరు అని. కానీ ప్రతిసారి అదే గాయం, అదే నిర్లక్ష్యం, అదే అవమానం. మనిషి ఓర్పు ఇతరులకు రక్షణగా మారిన రోజే మనిషికి అది శిక్షగా మారుతుంది. ఎవరైనా మన హద్దులు దాటుతుంటే వారిని ఆపడం తప్పు కాదు. కానీ చాలామంది ఆపడం నేర్చుకోరు, భరించడం నేర్చుకుంటారు. భరించడమే గొప్పతనం అనుకుని తమ జీవితాన్ని నెమ్మదిగా త్యాగం చేస్తారు. ఒకరోజు మనిషి తనను తాను అడుగుతాడు, నేను నిజంగా ఓర్పుగా ఉన్నానా లేక భయంతో మౌనంగా ఉన్నానా అని. ఈ ప్రశ్న వచ్చిన రోజు నుంచే మనిషి మార్పు మొదలవుతుంది. అది కోపంతో వచ్చిన మార్పు కాదు, ఇది అవగాహనతో వచ్చిన మార్పు. ఇక నుంచి ఓర్పు ఉండాలి, కానీ ఆత్మగౌరవం దాటకూడదు. క్షమించడం గొప్ప గుణం అంటారు. దేవుడు కూడా క్షమిస్తాడంటాడు. అందుకే మనిషికి క్షమించాలి అని నేర్పుతారు. కానీ ఒక ప్రశ్న ఎవరూ అడగరు. క్షమించేది మనిషే, కానీ గాయపడేది కూడా మనిషే కదా. ప్రతిసారి క్షమించడంలో మనిషి లోపల ఏదో ఒకటి చనిపోతుంది. అది పెద్దగా కనిపించదు, కానీ లోపల మాత్రం చాలా శబ్దం చేస్తుంది. మొదటిసారి క్షమిస్తాం, ఎందుకంటే మనసు మంచిది అని. రెండవసారి క్షమిస్తాం, ఎందుకంటే సంబంధం విలువైనది అని. మూడవసారి క్షమిస్తాం, ఎందుకంటే అలవాటు అయిపోతుంది. అక్కడే క్షమించడం గుణంగా కాక బలహీనతగా మారుతుంది. ఎవరికైనా తెలుసు ఈ మనిషి మళ్ళీ క్షమిస్తాడని, ఈ మనిషి చివరికి నిశ్శబ్దంగా ఉంటాడని. అందుకే వాళ్ళు మారరు. మనిషిని మార్చాల్సిన అవసరం కూడా అనుకోరు. క్షమాపణ అనేది మాటల్లో చెప్పే సారీ కాదు. క్షమాపణ అంటే మార్పు. మార్పు లేని క్షమాపణ మరింత గాయానికి ఆహ్వానం. కానీ మనిషి అదే మార్పు కోసం ఎదురు చూస్తూ తన జీవితాన్ని ఖర్చు చేస్తాడు. ఈసారి అర్థం చేసుకుంటారు, ఇక ఇలా చేయరు అని తననే తాను మోసం చేసుకుంటాడు. నిజమేమిటంటే మళ్ళీ మళ్ళీ క్షమించే మనిషిని ప్రపంచం గౌరవించదు, వాడుకుంటుంది. ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. క్షమించడమే గొప్పతనం కాదు, తనను తాను కాపాడుకోవడం కూడా అంతే గొప్పతనం. మనిషి ప్రతిసారి తనను తాను పక్కన పెట్టి ఇతరులను ముందుకు పెట్టుకుంటే చివరికి తనకు చోటు ఉండదు. అప్పుడు క్షమించడం దేవుడి గుణం కాదు, మనిషికి శిక్షగా మారుతుంది. ఒక దశ తర్వాత క్షమించడమే బాధిస్తుంది. సారీ వినిపించినా మనసు నమ్మదు, ఎందుకంటే అనుభవం మోసం చెయ్యదు. అక్కడే మనిషి నిర్ణయం తీసుకుంటాడు, ఇక క్షమించకపోవడం ద్వేషం కాదు, ఇది ఆత్మరక్షణ అని. ఇది కోపం వల్ల వచ్చింది కాదు, ఇది అవగాహనతో తీసుకున్న నిర్ణయం. ఇది ప్రతీకారం కాదు, ఇది హద్దు. క్షమించాలి, కానీ మళ్ళీ మళ్ళీ గాయపడేంత కాదు. గాయం అంటే రక్తం కారడమే కాదు. చేతికి దెబ్బ తగిలితే కనిపిస్తుంది, మనస్సుకు తగిలితే ఎవరూ చూడరు. అందుకే మనసు గాయాలు ఎక్కువగా బాధిస్తాయి. మనిషిని ఎక్కువగా గాయపరిచేది కొట్టడం కాదు, అరచడం కాదు, నిర్లక్ష్యం, విలువ ఇవ్వకపోవడం, ఉన్నా లేనట్టుగా చూసేయడం. ఇవి శబ్దం చేయవు, కానీ లోపల ఎప్పటికీ ఆగని నొప్పిని పెట్టేస్తాయి. మనిషి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు, కానీ వినే చెవులు ఉండవు, అర్థం చేసుకునే మనసులు ఉండవు. ఇది చిన్న విషయం, అంతగా తీసుకోకు, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఈ మాటలు మనసుపై పడే గాయాలకు మళ్ళీ ఉప్పు చల్లినట్టే. మనిషి బాధను తక్కువ చేసి మాట్లాడడం అతని గాయాన్ని తిరస్కరించినట్టే. ఒకసారి కాదు, ప్రతిసారి మనసు చెప్పినప్పుడు ఇలా విస్మరించబడితే మనిషి మౌనం నేర్చుకుంటాడు. అక్కడే అతని అసలు నష్టం మొదలవుతుంది. మనిషి మాట్లాడడం మానేస్తాడు, కానీ బాధ మానదు. అతను నవ్వుతాడు, కానీ బాధ నవ్వదు. బయటికి బాగానే కనిపిస్తాడు, లోపల మాత్రం నెమ్మదిగా ఖాళీ అవుతుంటాడు. ఇది ఒక్క రోజులో జరిగింది కాదు, ఇది నెమ్మదిగా చంపే ప్రక్రియ. అందుకే చాలామంది తాము గాయపడ్డామన్న విషయమే గమనించరు, గమనించినప్పటికీ అంగీకరించరు. ఇదే జీవితం అని అనుకుంటారు, అందరికీ ఇలాగే ఉంటుంది అని అనుకుంటారు. కానీ ప్రతి మనిషి ఇలా విరిగిపోవాల్సిన అవసరం లేదు. గాయం కనిపించకపోతే అది లేనట్టు కాదు, గాయం గురించి మాట్లాడకపోతే అది నయమైందని కాదు. నిజంగా గాయపడిన మనిషి అరచడు, అతను నిశ్శబ్దంగా వెనక్కి తగ్గుతాడు, అతను దూరం పెడతాడు, అతను హద్దులు వేస్తాడు. అప్పుడు ప్రపంచం అంటుంది, ఎందుకిలా మారిపోయావు అని. కానీ ఎవ్వరూ అడగరు, ఇతన్ని మనం ఎన్నిసార్లు బాధ పెట్టామని. మనిషి ఒక దశ తర్వాత ఇలా అనుకుంటాడు, గాయపడి చెప్పడం కంటే గాయపడకుండా ఉండడం మేలని. అక్కడే అతను కఠినంగా కనిపిస్తాడు, కానీ వాస్తవానికి అతను జాగ్రత్తగా మారాడు. ఇది దుర్మార్గం కాదు, ఇది అతని అనుభవం. మనిషి ఒక్కసారిగా మారడు, ఒక్క మాటతో దూరం పెట్టుకోడు, ఒక్క సంఘటనతో అన్నీ ముగించెయ్యడు. ఎందుకంటే మనిషి ఇంకా ఆశతోనే ఉంటాడు, ఇంకా నమ్ముతూనే ఉంటాడు. బహుశా మారుతారు, ఈసారి నిజంగా అర్థం చేసుకుంటారు, ఇక ఇలా చెయ్యరు అని. ఇలా అనుకుంటూ చాలా కాలం తన మనసునే సమాధానపరుస్తాడు. ఈ దశలో మనిషి తనను తానే తప్పుపడతాడు, తన అంచనాలే తప్పేమో అనుకుంటాడు, తన స్పందన ఎక్కువైందేమో అనుకుంటాడు. కానీ ప్రతిసారి అదే కథ పునరావృతమవుతుంది. అదే నిర్లక్ష్యం, అవే మాటల గాయాలు, అవే అవమానాలు. ఇది గట్టిగా జరిగిన సంఘటన కాదు, ఇది నెమ్మదిగా కూడబెట్టే బాధ. ఏదో ఒక్కరోజు ఆ బాధ మొత్తం మనసులో నిండిపోతుంది. ఆ రోజు ఏ అరుపు ఉండదు, ఏ గొడవ ఉండదు, ఏ వివరణ ఉండదు. కేవలం ఒక నిశ్శబ్ద నిర్ణయం, ఇక చాలు.
ఈ మాట బయటికి రాదు, లోపలే నిలుస్తుంది. ఇది కోపంతో తీసుకున్న నిర్ణయం కాదు, ఇది ప్రతీకారంతో తీసుకున్నది కాదు. ఇది చాలా కాలం భరించిన తర్వాత మనసు తీసుకున్న తుది నిర్ణయం. ఈ క్షణంలో మనిషి గట్టిగా మారాడు, వాడిగా మారాడు. అతను స్పష్టంగా మారుతాడు. ఎవరికి ఎంత స్థానం ఇవ్వాలో, ఎక్కడ ఆగాలో, ఎవరికి దూరంగా ఉండాలో అతనికి స్పష్టమవుతుంది. ఇక్కడి నుంచే మనిషి మారినట్టుగా కనిపిస్తాడు. అతను తక్కువగా మాట్లాడతాడు, అతను ఎక్కువగా వివరించడు. అతను ఇక తన బాధను అందరి ముందు పెట్టడు. అతని మౌనం ఇప్పుడు బలహీనత కాదు, అది ఒక గీత. ఎవరు దాటాలో ఎవరు దాటకూడదో ఆ గీతే నిర్ణయిస్తుంది. ఈ దశలో చాలామంది అంటారు, నువ్వు చాలా కఠినంగా మారిపోయావు, ముందులా లేవు అని. కానీ ఎవరూ ఈ ప్రశ్న అడగరు, ముందులా ఎందుకు ఉండలేకపోయావు అని. మనిషి హద్దులు పెట్టుకున్నప్పుడు ప్రపంచానికి అది నచ్చదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు అడగని అనుమతులు ఇక అవసరం పడతాయి. ముందు వరకు ఏం చేసినా భరించిన మనిషి ఇప్పుడు లేదు అనడం మొదలు పెడితే అది అందరికీ అసహనంగా ఉంటుంది. అందుకే వెంటనే అంటారు, ఎందుకిలా మారిపోయావు అని. అంత ఇగో అవసరమా, కొంచెం అడ్జస్ట్ అయితే ఏమవుతుంది అని. కానీ హద్దులు అంటే ఈగో కాదు, ద్వేషం కాదు. హద్దులు అంటే మనిషి తనను తాను ఇక నాశనం చేసుకోను అని తీసుకున్న నిర్ణయం. హద్దులు పెట్టడం ఇతరులను శిక్షించడం కాదు, తనను తాను కాపాడుకోవడం. మనిషి అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి మాట భరించాల్సిన బాధ్యత లేదు. ఎవరైనా మళ్ళీ మళ్ళీ మన హద్దులు దాటితే వారిని ఆపడం తప్పు కాదు, వారిని దూరం పెట్టడం అన్యాయం కాదు. కానీ ప్రపంచం దూరం పెట్టడాన్ని ద్వేషంగా అనుకుంటుంది, మౌనాన్ని కోపంగా భావిస్తుంది. మనిషి తన హద్దులు చెప్పినప్పుడు అతను గొడవ కోరటం లేదు, అతను శాంతిని కోరుతున్నాడు. హద్దులు పెట్టుకున్న మనిషి గట్టిగా కనిపించవచ్చు, చల్లగా అనిపించవచ్చు. కానీ అతను ఇప్పుడే నిజంగా బ్రతకడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఇక తన మనసు మీద ఇతరులకు అధికారం ఇవ్వడు. హద్దులు ఉన్న చోట సంబంధాలు చెడిపోవు, అవసరమైనవే మిగులుతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. మనిషి హద్దులు పెట్టుకున్నప్పుడు కొంతమంది వెళ్ళిపోతారు, అది బాధిస్తుంది. కానీ ఆ వెళ్ళిపోయిన వారు ముందు నుంచే మనిషి జీవితంలో ఉండాల్సిన వాళ్ళు కాదని అప్పుడే అర్థమవుతుంది. హద్దులు అంటే గోడలు కట్టడం కాదు, గేట్లు పెట్టడం. ఎవరు లోపలికి రావాలో ఎవరు బయట ఉండాలో మనిషే నిర్ణయించుకోవడం. ఇది ద్వేషం కాదు, ఇది స్పష్టత. ఇది కఠినత్వం కాదు, ఇది ఆత్మరక్షణ. నువ్వు మారిపోయావు అంటారు. ఈ మాట మనిషి చాలాసార్లు వింటాడు. ఇది ప్రశ్న కాదు, ఇది ఆరోపణ. ముందులాగా అందరికీ అందుబాటులో లేనందుకు, ముందులాగా అన్నీ భరించలేకపోయినందుకు ఈ మాట అంటారు. కానీ నిజంగా మారిందేమిటి? మనిషి కాదు, పరిస్థితులు.
మనిషి హద్దులు పెట్టుకున్నప్పుడు ప్రపంచం అతన్ని మారిపోయాడని అంటుంది. కానీ నిజానికి అతను తనను తాను గుర్తుపెట్టుకున్నాడు. ముందు తన బాధను పక్కన పెట్టి ఇతరుల సౌకర్యాన్ని చూసేవాడు. ఇప్పుడు తన మనసు విలువను అర్థం చేసుకున్నాడు. ఇంతకు ముందు వేరే వాళ్ళ మాటలు తట్టుకునేవాడు, అవమానాలు మింగేవాడు. ఇప్పుడు అవి తన హద్దులు దాటుతున్నాయని గుర్తిస్తున్నాడు. ఇది మార్పు కాదు, ఇది స్పష్టత. అనుభవం మనిషిని గట్టిగా చేయదు, తెలివిగా చేస్తుంది. కానీ బయట వాళ్లకు ఈ తెలివితేటలు కఠినత్వంగా కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్లకు సౌకర్యంగా ఉన్న మనిషి ఇక లేనే లేడు. మనిషి మౌనంగా మారినప్పుడు అది కోపం కాదు, ఇది శాంతి కోసం తీసుకున్న నిర్ణయం. మనిషి దూరం పెడుతున్నప్పుడు అది ద్వేషం కాదు, ఇది గాయపడకుండా ఉండాలనే జాగ్రత్త. ముందులా ఎందుకు లేవు అని అడుగుతారు, కానీ ముందులా ఎందుకు ఉండలేకపోయావు అని ఎవరూ అడగరు. మనిషి మారాడు అనుకోవడం సులువు, మనిషిని మార్చిన కారణాలు అర్థం చేసుకోవడం కష్టం. గాయాలు నిశ్శబ్దంగా మారుస్తాయి, అనుభవాలు అలసత్వాన్ని తీసేస్తాయి. ఇప్పుడు మనిషి అవసరం లేని చోట తన శక్తిని ఖర్చు చెయ్యడు. అర్థం కాని వాళ్ళ ముందు తన మనస్సు తెరవడు. ఇది స్వార్థం కాదు. మనిషి తనను తాను కాపాడుకోవడం నేర్చుకున్నప్పుడు ఇది అతని చివరి దశ కాదు, ఇది కొత్త ప్రారంభం. అందుకే నువ్వు మారిపోయావు అన్న మాటకు ఇప్పుడు అతను ఇలా అనుకుంటాడు, అవును, ఇక నన్ను నేను కోల్పోకుండా ఉండేలా మారాను అని. ఇక ఇక్కడ ఎలాంటి వివరణలు లేవు, ఎలాంటి వాదనలు లేవు, ఎలాంటి ఆశలు కూడా లేవు. ఇది కోపంతో వచ్చిన మాట కాదు, ఆవేశంతో తీసుకున్న నిర్ణయం కాదు. చాలా కాలం మౌనంగా భరించిన తర్వాత మనసు తీసుకున్న తుది నిర్ణయం. క్షమించాలి, ఇక మళ్ళీ గాయపడేంత కాదు. ఈ మాట ఎవరికో చెప్పడానికి కాదు, ఇది తనకు తాను చెప్పుకున్న మాట. ఇప్పటి వరకు ఎన్నిసార్లు తనను తాను పక్కన పెట్టాడో అతనికి తెలుసు. ఎన్నిసార్లు తన గాయాలను చిన్న విషయం అని తక్కువ చేశాడో అతనికి తెలుసు. ఇప్పుడు అతను ఆ తప్పును ఇక మళ్ళీ చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఇది సంబంధాల మీద కోపం కాదు, మనుషుల మీద ద్వేషం కాదు. ఇది తన మనసు మీద తాను తీసుకున్న బాధ్యత. ఇక తన హద్దులు ఎవరూ దాటనివ్వడు. దాటితే తలుపు మూయడం నేర్చుకున్నాడు. ఇది విడిచిపెట్టడం కాదు, ఇది బ్రతికే పద్ధతి. మనిషి ఎప్పటికీ అర్థం చేసుకునే వాడిగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి గాయానికి క్షమాపణగా మారాల్సిన బాధ్యత లేదు. కొన్ని గాయాలకు దూరమే మందు. ఇప్పుడు అతను అవసరం లేని చోట తన శక్తిని ఖర్చు చెయ్యడు. తన మనసు విలువ తెలిసిన చోటే తన సమయాన్ని పెట్టుకుంటాడు. ఇది కఠినత్వంలా కనిపించొచ్చు, కానీ ఇది శాంతి. ఇప్పుడు అతను ఒంటరిగా అనిపించవచ్చు, కానీ అతను ఖాళీగా లేడు. తనతో తానే స్పష్టంగా ఉన్నాడు. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. తనపై తనకే చేసుకున్న న్యాయం. ఇక నుంచి అతను తక్కువగా నవ్వవచ్చు, కానీ నిజంగా నవ్వుతాడు, మనస్ఫూర్తిగా నవ్వుతాడు. తక్కువగా మాట్లాడొచ్చు, కానీ అవసరమైన మాటలే మాట్లాడతాడు. ఇది ముగింపు కాదు, ఇది పునర్జన్మ. గాయాల మీద నిర్మించుకున్న ఒక కొత్త మనిషి. అందుకే చివరిసారిగా అతను ఇలా అంటాడు, క్షమించాలి, ఇక మళ్ళీ గాయపడేంత కాదు. ఇది తుది నిజం, ఇదే ముగింపు.
నేను ఇలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే ఇక నేను నన్ను నేను కోల్పోను. అవసరం లేని చోట నా మనస్సును ఖర్చు చెయ్యను. అర్థం కాని వాళ్ళ కోసం నా ప్రశాంతతను త్యాగం చెయ్యను. ఈ మాటలు ఎవరికైనా గాయపరిచేందుకు కాదు, మనిషిగా బ్రతకటానికి నేర్చుకున్న పాఠం మాత్రమే. మీ జీవితంలో కూడా ఇలాంటి దశ వస్తే దాన్ని బలహీనతగా కాదు, అవగాహనగా తీసుకోండి. మీరు కూడా మీ మనసును కాపాడుకోండి, గాయాలను గౌరవించండి, హద్దులను భయపడకుండా పెట్టుకోండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.